రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బుధవారం మార్కెట్ ఏ విధంగా నడిచిందనేది ముఖ్య సమాచారం. ఈరోజు ఈ వీడియోలో చూసుకున్నట్లయితే డబ్బీ మిరప ధరలు ఈరోజు హుబ్లీ మార్కెట్లోన రేట్స్ వచ్చేసి 24,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. మంచి కాయ, షైనింగ్, కార్పెంట్ కలర్ ఉండేది. అలాగే కడ్డీ హైయెస్ట్గా చూసుకున్నట్లయితే 23,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కార్పెంట్ కలర్ ఉండి సైజు ఉన్న కాయలు అయితే. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా 2043, సర్పన్ 102 రకాలు కూడా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. 2043 వచ్చేసి 14,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే సర్పన్ 102 చూసుకున్నట్లయితే 14,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట ఈరోజు హుబ్లీ మార్కెట్లోన. అలాగే 5531 చూసుకున్నట్లయితే 11,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ రకాలు చూసుకున్నట్లయితే తేజ రకాలు 13,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 273 రకాలు చూసుకున్నట్లయితే 10,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇంకా చూసుకున్నట్లయితే చాలామంది ఈ వండర్ హార్ట్ దీని గురించి చెప్పంటారు. వండర్ హార్ట్ అయితే తక్కువగానే వచ్చింది, అది కూడా ఒక 9,500 అయితే టాప్గా వేసినారనమాట. ఇక 355 బ్యాడ్కి చూసుకున్నట్లయితే 11,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే 11,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక సెకండ్ రకాల గురించి మాట్లాడుకుందామండి. హుబ్లీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఈ రోజుకి వచ్చేపాటికి 16 నుంచి 18,000 అయితే సెకండ్ రకాలు మీడియం కలర్ ఉండేవైతే మీడియం రేట్స్ అనమాట. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే 16,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే మా రేట్లు అయితే మందకోడిగానే సాగుతున్నాయి అనమాట. ఎందుకంటే అక్కడ కూడా వర్షాలు భారీగా పడుతున్నాయి అనమాట. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణలో కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే మీ ఏరియాలో కూడా పడుతుందో లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు అనమాట. అలాగే చూసుకున్నట్లయితే 5531 సీడ్ రకాలు 10081 ఇవి చూసుకున్నట్లయితే సెకండ్ రకాలకు వచ్చేపాటికి 6 నుంచి 7,000 అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది అనమాట. మీడియం కలరు, మీడియం సైజులు ఉండేవి అనమాట. ఇక తెల్లగాయలు చూసుకున్నట్లయితే డబ్బీ, కడ్డీ, డబుల్ డి హైయెస్ట్ రేట్ చెప్పలేదు కదా. డబుల్ డి హైయెస్ట్ రేట్ వచ్చేసి లావు రకాల్లో 19,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తెల్లగాయలు, మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈ రోజుకి వచ్చేపాటికి 2 నుంచి 2,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. డబ్బీ, కడ్డీ, డబుల్ డి అనమాట. ఇక 2043 చూసుకున్నట్లయితే పర్వాలేదని చెప్పుకోవాలి. కాస్త కలర్ ఉండే వచ్చిన 3,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే డబ్బీలోన కడ్డీలోన కాస్త తెల్లగాయలు తక్కువగానే వస్తున్నాయి అనమాట. ఎందుకంటే చాలామంది పెట్టలేరేమో అనుకున్నాను. ఎందుకంటే నాన్ ఏసీ సరుకులు అయితే లేవు కదా, ఏసీ సరుకులు అయితే మనకు నడుస్తున్నాయి అనమాట. 2043 ఎవరిదన్నా క్వాలిటీ ఉంటే 14.5 నుంచి 15,000 అయితే హుబ్లీ మార్కెట్లో పెట్టిన రైతులు అయితే అక్కడ ఆ రేట్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. ఇంకా 2043 సెకండ్ రకాలకు వచ్చేపాటికి 8 నుంచి 9,000, 10,000 అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది ఈ రేట్సే పోతున్నాయి. మనకు ఎందుకు ఈ రేట్సే పోతున్నాయి అంటే రైతులందరికీ తెలిసిందే, ఈ విస్తీర్ణం ఎక్కువ ఉంది. ఇంకా చాలామంది అమ్మడానికి కూడా సమ్ముఖంగా లేరు. ఈ అమ్మే వాళ్ళు పోతున్నారు అనమాట. ఏదో మొన్న వారం మార్కెట్ బాగానే ఉన్నా ఈ వారంకి వచ్చేపాటికి డౌన్ అయింది, చూస్తామన్నట్లుగానే ఉంది. ఈ రోజు వచ్చేపాటికి 1800 సంతలు అయితే హుబ్లీ మార్కెట్కి అయితే రావడం జరిగిందనమాట. అలాగే చూసుకున్నట్లయితే ఈ వర్ష ప్రభావాల్లో నిలిచినాక చాలామంది మందులు స్ప్రే గురించి అడుగుతున్నారు. అది వచ్చేసి న్యూట్రిన్స్ అనేది స్ప్రే చేసుకోండి. ఫార్ములా 4 జింకు, బోరాను, మెగ్నీషియము ఇలా కాంబినేషన్ ఉండేది 1 కేజీ, అర్ధ కేజీ ఎకరానికి అయితే స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా ఎత్తుగా ఉన్న పైర్లకైతే మామూలుగా నార్మల్గా ఎకరాకు 3 నుంచి 5 పంపులు కొట్టే రైతులైతే కాలు కేజీ తీసుకోండి. న్యూట్రిన్స్ పురుగు మందు స్ప్రే చేసుకోండి. ఎందుకంటే ఇవి లైట్గా ముడత కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు తెల్లదోమకు కానీ పచ్చదోమకు కానీ ఒకటి మిక్స్ చేసుకోండి. ఎందుకంటే తక్కువ రేట్లోనే వెళ్ళండి. ఎందుకంటే మొలక శాతము చాలా అధిక వర్షాలు అయితే డైలీ డైలీ పడుతున్నాయి అనమాట. ఈ న్యూట్రిన్స్ లోపాలు వచ్చి చాలా మందివి పసుపు కలర్ అవుతున్నాయన్నమాట. ఆ పసుపు కలర్కి నివారణకు ఇవి వాడాల్సిందిగా నేనైతే కోరుకున్నాను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.